హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఇదొక ఇంత మంచి Good News అని అనుకోవాలి. సో మనకు ఇప్పుడు ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి మనకు త్వరలో Universal Pension Scheme అయితే ప్రారంభం చేయనుందండి. సో ఇదైతే ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. ప్రతి ఒక్కరికి పెన్షన్ అందాలన్న ఉద్దేశంతోనే ఈ డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. సో ఇంతకీ ఈ స్కీమ్ యొక్క డీటెయిల్స్ ఏంటి, సో ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ప్రతి ఒక్కటైతే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అంతేకాకుండా బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ప్రతి ఒక్కరూ పెన్షన్ పొందాలన్న ఉద్దేశంతో యూనివర్సల్ పెన్షన్ పథకం అయితే తీసుకొని రావడం జరిగిందండి. దీనికోసం ఇప్పటికే కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ఇప్పటికే చర్చలు అయితే జరపడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా మనకు మెయిన్గా ఏంటంటే అనార్గనైజ్డ్ వర్కర్స్ ఎవరైతే ఉంటారో, అసంఘటిత రంగ కార్మికులు ఉంటారు కదా అండి, వాళ్ళకు నిర్దిష్ట ఆదాయం అయితే ఉండదు కదా. సో అలాంటి కార్మికులు, వ్యాపారులు, స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులు, అంతేకాకుండా 18 ఇయర్స్ అంతకంటే అబోవ్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ పెన్షన్ పథకం అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ ఉందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఎప్పుడైతే 60 ఇయర్స్ వస్తాయో ఆఫ్టర్ that ప్రతి ఒక్కరికి పెన్షన్ అయితే వస్తుందండి. మంత్లీ మంత్లీ పెన్షన్ అయితే పొందడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇదొక ఇంత మంచి బెనిఫిట్ అని అనుకోవాలి ప్రతి ఒక్కరికి. సో ఎవరైనా అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో ఆల్రెడీ ఇప్పుడు పెన్షన్ అయితే పొందుతున్నారు కదా మనకు ప్రధానమంత్రి యోగి ధన్ యోజన, అంతేకాకుండా మనకు NPS పథకం అంటే జాతీయ పెన్షన్ పథకం, ఈ రెండు పథకాల నుంచి పెన్షన్ పొందుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో ఆల్రెడీ ఈ టూ స్కీమ్స్ని కూడా మనకు ఈ యూనివర్సల్ పెన్షన్ పథకంలో విలీనం చేయాలని కూడా చర్చలు అయితే జరపడం జరిగింది. సో that ప్రతి ఒక్కరికైతే పెన్షన్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఈ రెండు పథకాలలో ఏంటంటే 60 ఇయర్స్ తర్వాత వాళ్ళకు నెలకు 3000 పెన్షన్ అయితే లభిస్తుంది కదా అండి. సో ఈ పథకంలో భాగంగానే వాళ్ళు 55 రూపీస్ నుంచి 200 వరకు అయితే మనము ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే ఉంటుంది మంత్లీ మంత్లీ. సో ఎప్పుడైతే 60 ఇయర్స్ వస్తాయో అప్పుడు వాళ్ళకు మంత్లీ 3000 రూపీస్ అయితే వస్తుంది కదా. ఈ టూ స్కీమ్స్ కూడా మనకు ఇప్పుడు యూనివర్సల్ పెన్షన్ స్కీమ్లో అయితే విలీనం చేయబడుతుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓకి సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈపీఎఫ్ఓ కూడా ఈ పథకాన్ని అభివృద్ధి చేయడానికి అయితే పనిచేస్తుంది. సో ఈ పథకం యొక్క బ్లూ ప్రింట్ అనేది సిద్ధమైన తర్వాత కంప్లీట్ డీటెయిల్స్ అయితే కలెక్ట్ చేసుకున్న తర్వాత చర్యలు అయితే జరిపి మనకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో మొత్తానికైతే యూనివర్సల్ పెన్షన్ పథకం అనేది సమాజంలోని ప్రతి ఒక్కరికి భద్రత కల్పించడానికి రూపొందించబడిన స్వచ్ఛంద సహకార ఆధారిత చర్య చెప్పొచ్చు. సో that ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికైతే బెనిఫిట్ అయితే ఉంటుందండి. సో ఇది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు అమలు చేయాలనేసి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో మొత్తానికి ఈ స్కీమ్ అమలు చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైతే 60 ఇయర్స్ వస్తాయో వాళ్ళకు మంత్లీ మంత్లీ అందరు ఎలా పెన్షన్ తీసుకుంటున్నారో సో వాళ్ళు కూడా పెన్షన్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఇదైతే మంచి Good News అని అనుకోవాలి ప్రతి ఒక్కరికి. సో ఎప్పుడైతే దీనిపైన అఫీషియల్ ఇన్ఫర్మేషన్ వస్తుందో డెఫినెట్లీ నేను వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తాను. సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది కదా.
అండ్ నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం like pension, PF, banking related ఏదైనా స్కీమ్స్ గురించి కానివ్వండి, సో నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that updates అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.